వైసీపీ చేపట్టిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం వాడవాడలా కొనసాగుతుంది. వార్డు అధ్యక్షుల ఆధ్వర్యంలో కార్యక్రమానికి ఆయా నియోజకవర్గాల సమన్వయకర్తలు, ముఖ్య నాయకులు హాజరై కార్యక్రమాన్ని ముందుకు నడుపుతున్నారు. అందులో భాగంగా ఉత్తర నియోజకవర్గం వైసీపీ శ్రేణులు అక్కయ్యపాలెం దరి ఒక కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు కేకే రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలకు ఇప్పుడు జరుగుతున్న పాలనకు ఎటువంటి సంబంధం లేకుండా కూటమి ముందుకు సాగుతుందని ఆరోపించారు. పథకాల పేరిట ప్రజలను మోసం చేస్తూ తన నైజాన్ని మరోసారి చంద్రబాబు చవిచూపుతున్నారని అన్నారు.
20 లక్షల ఉద్యోగాలు సంవత్సరంన్నర కావస్తుంది.
సీనియర్ నాయకులు తిరుపతిరావు గారికి, ఎస్సీసీఎల్
చక్కగా నిర్వహించడం జరిగింది. కన్నబాబు, కన్నపడు, చలం, ఓపి.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదో ఇప్పటికిప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం, లేకపోతే ఎన్నికల కోసం, ఎన్నికల్లో ఓట్ల కోసం, సీట్ల కోసమో కాదు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆయన లక్ష్యం ఏంటంటే, ఎప్పుడు కూడా ప్రతి కుటుంబంలోని కూడా వెలుగును నింపాలి, ప్రతి కుటుంబంలోని కూడా చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి పేద విద్యార్థిని విద్యార్థిని కూడా ఆర్థిక అసమానత లేకుండా విద్యావంతులు అవ్వాలి, ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య భద్రత కల్పించాలి, మౌలిక వసతులకు సంబంధించి రాజ్యాంగం ప్రజలకు కల్పించిన హక్కుల్ని ప్రభుత్వం బాధ్యతాయుతంగా వాళ్ళకి కల్పించాలనేదే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు స్వర్గీయ దివంగత ముఖ్యమంత్రి వర్యులు 2004 నుంచి 2009 సెప్టెంబర్ 2వ తారీఖు వరకు కూడా ఆయన బతికున్నంత కాలం ఏ విధంగా అయితే ఒక రామరాజ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించి వెనుకబడిన వర్గాల్లో, మహిళల్లో, పేద విద్యార్థిని విద్యార్థుల్లో, పేద కుటుంబాల్లో ఆనందాన్ని సంతోషాలను నింపారో అవన్నీ నిత్యం ఉండాలని కోరుకునే నాయకుడు ఈరోజు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత 2014లో కూడా ఇదే విధంగా ఇదే కూటమి అబద్ధాలు చెప్పి ఆ రోజు ప్రత్యేక హోదా ఇస్తామని, విశాఖపట్నానికి ప్రత్యేక రైల్వే జోన్ ఇస్తామని, అమలు కాని రైతు రుణమాఫీ చేస్తామని ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఏ విధంగా ప్రజలను మోసం చేశారో మనందరికీ కూడా తెలిసిందే. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకపోయినా ఎన్నో పోరాటాలు చేసి ప్రజా సంకల్ప పేరుతో పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలు ఈ రాష్ట్రం మొత్తం కూడా పర్యటించిన సమయంలో ఆయన ఒక ఆలోచన చేసి 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల్లో ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ కొన్ని సమస్యలు ఎప్పుడూ అలా దీర్ఘకాలికంగా ఉండిపోతున్నాయి, కొన్ని సమస్యలు మనం పరిష్కరించగలుగుతాం, కొన్ని సమస్యలు మళ్ళీ పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకుని ఆ రోజు నవరత్నాలు రూపొందించడం. అంటే నవరత్నాలు అంటే నిజంగా అందులో నవరత్నాలు అంటే, ఎందుకంటే ఈరోజు ఈ సమాజంలో పేద ధనిక లేకపోతే నువ్వు ఆ కులం ఈ కులం, నువ్వు చిన్నోడివి నువ్వు పెద్దోడివి అనే తారతమ్యాల్ని పక్కన పెట్టి సమానత్వాన్ని ఈ సొసైటీలో గౌరవాన్ని ఇవ్వగలిగే శక్తి ఒక విద్యగా మాత్రమే ఉంది. ఎడ్యుకేషన్ ద్వారా మాత్రమే. ఎందుకంటే ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా బాగా చదువుకున్న వాళ్ళు అంటే మనం గౌరవిస్తాం. ఎడ్యుకేషన్ ద్వారా మాత్రం ఒక ఎంఆర్ఓ ఉన్నాడు, ఎంఆర్ఓకి ఎందుకు గౌరవిస్తాం? అతను చదువుకోబట్టి ఎంఆర్ఓ అయ్యాడు కాబట్టి ఏ స్థాయిలో ఉన్న వ్యక్తులైనా సరే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి నేను లేచి నుంచి పెడతాం. ఎడ్యుకేషన్ చదువు విద్య ద్వారా మాత్రమే సమానత్వాన్ని తీసుకురాగలుగుతామని ఈ దేశంలో ఏ నాయకుడు కూడా ఆలోచన చేయలేనటువంటి విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడిని తీసుకురావటం, విద్యా దీవెన, విద్యా కానుక, వసతి దీవెన, మనబడి నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్ని ప్రైవేటు పాఠశాలల కంటే కూడా ధీటుగా తీర్చిదిద్ది విద్యారంగాన్ని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లిన ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చెందుతుంది.